విశాఖపట్నంలో ఒక దారుణమైన ఘటన జరిగింది. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ అనే వ్యక్తి తన గదిలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఈ ఘటన రీసెంట్ గా వెలుగులోకి వచ్చింది. విశాఖపట్నంలో MVP police station పరిధిలో ఈ సంఘటన జరిగింది. సాయి తేజ తనకి 21 సంవత్సరాలు, సమత కాలేజ్ లో BSc degree final year చదువుతున్నాడు. అయితే సాయి తేజని మహిళా లెక్చరర్స్ టార్చర్ చేస్తున్నారు, లైంగికంగా వేధిస్తున్నారు అనే విషయం ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఫ్రైడే మార్నింగ్ అతను ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. అయితే అతను ఆత్మహత్య చేసుకున్న టైంలో ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. దానికి ఒక కారణం కూడా ఉంది. ఒక టీచర్ రికార్డ్స్ నువ్వు సరిగ్గా రాయట్లేదు, వేరే వాళ్ళతో రాయిపిస్తున్నావు, ఇలా ఉంటే నేను సంతకం ఎలా చేస్తాను, 5th semester ఇది, ఇంటర్నల్ మార్క్స్ తగ్గించేస్తాను, వెయ్యను అంటూ కూడా సాయి తేజ్ని ఇబ్బంది పెట్టారు. మీ తల్లిదండ్రుల్ని తీసుకొస్తే నేను సంతకం చేస్తానని వాళ్ళు బెదిరించారు. తర్వాత సాయి తేజ ఇదే విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి షేర్ చేశాడు. ఇలా మా టీచర్ నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇంటర్నల్ మార్క్స్ తగ్గిపోతాయి, మీరు కంపల్సరీగా రావాల్సి ఉంటుంది, వాళ్ళ ఇంటికైనా వెళ్ళాల్సి ఉంటుంది, టైం లేదు అంటూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తే పాపం ఆ తల్లిదండ్రులు కాయ కష్టం చేసుకుని ఎంతో కష్టపడి ఆ పిల్లల్ని చదివించుకుంటున్నారు. అయితే ఇంకా కొడుకు భవిష్యత్తు బాగుండాలి, ఇబ్బంది పడకూడదు కాలేజీలో అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు కూడా లెక్చరర్ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత రికార్డ్స్ పట్టుకుని వెళ్ళారు, హ్యాపీగా సంతకం చేశారు, బాగానే ఉంది. తర్వాత మీ అబ్బాయి చాలా మంచోడు, మీ అబ్బాయి బాగా చదువుతాడు, గుణవంతుడు అంటూ కూడా సాయి తేజని పొగడ్తలతో వాళ్ళ పేరెంట్స్ ని ముంచేశారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తన కొడుకు ఇంత చక్కగా ఉంటాడా కాలేజీలో, ఇంత బాగా చదువుతాడా, ఇంత ప్రతిభావంతుడా అని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యి రిటర్న్ వచ్చారు. రిటర్న్ వచ్చిన తర్వాత ఆ తలుపు ఓపెన్ చేసి చూస్తే సాయి తేజ ఫ్యాన్ కి ఉరివేసుకుని వేలాడుతూ కనిపించాడు. ఆ తల్లిదండ్రులు ఒక్కసారిగా ఆ విధంగా ఆ కొడుకుని చూసి కన్నీరు మున్నీరు. తర్వాత పెద్ద ఎత్తున సాయి తేజ ఫ్రెండ్స్, ఆ కాలేజ్ ఫ్రెండ్స్, విద్యార్థి సంఘాలు అందరూ కూడా అక్కడికి వచ్చి అసలు ఏం జరిగింది, ఎందుకు సాయి తేజ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని ఆరా తీసే ప్రయత్నం చేశారు. పోలీసులకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సాయి తేజ చదువుతున్న కాలేజ్ ఏదైతే ఉందో సమత కాలేజ్, అదే కాలేజ్ లో ఇద్దరు మహిళా లెక్చరర్స్ వాళ్ళిద్దరు టార్చర్ వల్ల, లైంగిక వేధింపుల వల్ల చనిపోయాడంటూ కూడా వాళ్ళ ఆరోపణలు చేస్తా ఉంటారు. అది నిజమా అబద్ధమా అనేది పోలీసుల యొక్క ఇన్వెస్టిగేషన్ లో తేలాల్సిన అవసరం అయితే ఉంది. అయితే సాయి తేజ ఫోన్ కూడా పోలీసులు తీసుకున్నారు, సీజ్ చేశారు.
అందులో ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు వెలికి తీసే ప్రయత్నం చేస్తాం. కాల్ డేటా కావచ్చు, వాట్సాప్ చాట్ కావచ్చు. అయితే రీసెంట్ గా సాయి తేజ ఒక టీచర్, ఆ టీచర్ ఎవరు ఏంటనేది పేరు ఇంకా బయటకి చెప్పట్లేదు. ఒక టీచర్ తో మెసేజ్ చేస్తున్న అదంతా కూడా బయటపడింది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అయితే అందులో ఒకటి నన్ను చాలా అంటే నాకు అనుమానంగా అనిపిస్తోంది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఎఫైర్ లాంటిది నడుస్తుందా, ఒక టీచర్ ఒక స్టూడెంట్ మధ్య? ఎందుకంటే నేను రికార్డ్స్ రాయలేకపోతున్నా మేడం, ఆ నొప్పిని నేను భరించలేకపోతున్నా, బ్లడ్ వస్తుంది, అంచేత రికార్డ్స్ మా సిస్టర్తో రాయించాను అనే ఒక మెసేజ్ ఆ టీచర్కి పెట్టాడు సాయి తేజ. ఏమైంది అని టీచర్ నెక్స్ట్ పెట్టి మెసేజ్ మీరు ఒకసారి స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. అయితే నేను అబ్బాయిని మేడం, నేను చెప్పుకోలేను, బ్లడ్ వస్తుంది, నేను చెప్పుకోలేను అని చెప్పేసి అతను మెసేజ్ పెట్టాడు. తర్వాత ఏం కాదులే, ఇలా వస్తుందంట, అప్పుడప్పుడు బ్లడ్ వస్తుందంట, ఏం కాదులే అని చెప్పేసి పెట్టాడు. అసలు బ్లడ్ రావడం ఏంటి, ఆ మెసేజ్ టీచర్కి పెట్టడం ఏంటి, ఇతను ఆ పరిస్థితి టీచర్కి తెలియజేయడం ఏంటి అనే ఒక అనుమానం. అంటే అసలు బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది? నోట్లో నుంచి వస్తుందా, లేకపోతే ముక్కులో నుంచి వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుందా బ్లడ్? ఒకవేళ నోట్లో నుంచి వచ్చిందనుకో, నాకు నోస్ బాగాలేదు మేడం, బ్లడ్ వస్తుందని టీచర్తో చెప్పొచ్చే. ఒక బాయ్గా చెప్పడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఒకవేళ ముక్కులో నుంచి వచ్చినా అలాగే చెప్పొచ్చు టీచర్ తోటి, ఇబ్బంది ఏం లేదు. మరి బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది? చెవులో నుంచి వస్తుందా? చెవులో నుంచి వస్తే బ్లడ్ మనం ఇతరులకి చెప్పుకోవడానికి బాధపడతామా, భయపడతామా, సిగ్గుపడతామా? పడం కదా. మరి ఎక్కడి నుంచి వస్తుంది బ్లడ్? తను చెప్పుకోలేను అంటున్నాడంటే అది ఖచ్చితంగా ప్రైవేట్ పార్ట్ అయ్యే ఉంటది, ఖచ్చితంగా అనుమానించాలి. ఆ విషయాన్ని అసలు టీచర్తో ఎందుకు షేర్ చేశాడు? టీచర్ ఎందుకు అతన్ని అడుగుతుంది? అసలు టీచర్ సాయి తేజ మధ్య జరుగుతున్న ఆ వ్యవహారం ఏమిటి? ఇతనేమో బాబాయ్ అంటున్నాడు, అంటే ఆ టీచర్ యొక్క భర్తని, లెక్చరర్ యొక్క భర్తని. పిల్లలు బాగున్నారా మేడం అని అడుగుతున్నాడు. ఆమెమో తిన్నావా సాయి అని అడుగుతుంది. నేను నీ గుర్తుకు రానా సాయి, నా మీద జాలి లేదా, నేను కూడా శైలు అనే ఒక అమ్మాయి ఎలా అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందో అదే రకంగా నేను కూడా చనిపోతే నన్ను చూడ్డానికి వస్తావా సాయి నువ్వు? లేకపోతే ఆ శైలు ఎలా అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయిందో అదే ధైర్యం కూడా నాకు ఇవ్వమని అడుగు సాయి. అసలు ఏంటిది? ఒక స్టూడెంట్, ఒక టీచర్, ఒక లెక్చరర్ మధ్య ఉండాల్సిన సంభాషణ ఇది. అసలు మీరేమంటారు? మీ కామెంట్స్ ఏంటి? ఖచ్చితంగా మాకు తెలియపరచండి. ఇది చిన్న విషయం కాదు. అసలు ఒక పక్క సాయి కూడా ఆత్మహత్య చేసుకోవడం, చనిపోవడంలో కూడా తప్పు ఉంది. అతను అలా ప్రయత్నించి ఉండకూడదు. ఎందుకంటే తన మీద తన తల్లిదండ్రులు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ తల్లిదండ్రులు మోసం చేయడం కూడా కరెక్ట్ కాదు. చూద్దాం దర్యాప్తు అయితే కొనసాగుతూ ఉంది. ఇద్దరు లెక్చరర్స్ అంటున్నారు, ఒక లెక్చరర్కి సంబంధించిన ఆ వాట్సాప్ చాట్ అయితే మాత్రం ఇప్పుడు అంతా బయటపడింది. ఒకసారి మీరు దాన్ని క్లియర్ గా చూడండి. ఎందుకు భయపడ్డాడు సాయి, ఏ కారణం చేత భయపడ్డాడు, ఆ టీచర్ మధ్య ఆ లెక్చరర్ మధ్య ఆ సాయికి ఆ స్టూడెంట్ మధ్య ఏం జరిగింది అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. సో లెక్చరర్స్ వల్లే మా అబ్బాయి సాయి బలవన్ మరణానికి పాల్పడ్డాడని చెప్పేసి పోలీసుల్ని ఆ సాయి యొక్క తల్లిదండ్రులు కూడా గట్టిగా అడిగే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో చూద్దాం, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇంకా బయటికి రావాల్సింది. అండ్ స్టూడెంట్స్ ఎవరైనా మీకు ఇలాంటి ఇబ్బందులు మీ కాలేజెస్ లో ఎదురైతే, లెక్చరర్స్ కావచ్చు, మీ ల్యాబ్ లో ఉన్న సార్స్ కావచ్చు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మేము మార్కులు తగ్గిస్తాం, లేకపోతే మాకు డబ్బులు ఇవ్వండి మీ మార్కులు పెంచేస్తాం, ఇలా ఇంటర్నల్ మార్క్స్ లో కానీ ప్రాక్టికల్స్ లో కానీ ఎగ్జామ్స్ లో కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీడియాని ఆశ్రయించండి. మీరు వీడియో చూస్తున్నట్లయితే కింద ఒక నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కి డయల్ చేయండి, డీటెయిల్స్ పంపండి. మీ పక్షాన మేము పోరాడతాం, మీడియా మీ పక్షాన పోరాడుతుంది. Thank you for watching. Thank you so much.